ఈరోజు ప్రారంభం కాబోతున్న కొత్త సంవత్సరం రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత కీలకమైన సంవత్సరం. డెఫినెట్లీ నో డౌట్. జమిలీ ఎన్నికలు వచ్చినా, జమిలీ ఎన్నికలు రాకపోయినా కూడా ఈ సంవత్సరం జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత కీలకం అండ్ కఠినమైన సంవత్సరం కూడా. ఎందుకంటే అటువైపు అధికార పార్టీ వాళ్ళు పెట్టే కేసులు, వాళ్ళు చేసే కక్షపూరితమైన వాటి నుండి వీళ్ళ పార్టీ క్యాడర్ని, నాయకుల్ని కాపాడుకోవాలి. అండ్ ఈ పార్టీ నుంచి అధికార పార్టీ వైపు ఎవరైతే వెళ్తూ ఉంటారో వాళ్ళని వీలైనంత వరకు వెళ్ళే సంఖ్య తగ్గించుకోగలగాలి. అండ్ నాయకులు అనబడే వాళ్ళు వెళ్ళినా కూడా తనకి ఏదైతే స్టాండర్డ్ ఓటు బ్యాంక్ ఉందో 2014లో 44% పైన, 2019లో దగ్గర దగ్గర 50%, 2024లో 40%. సో అట్లీస్ట్ ఈ 40% క్యాడర్ 1% కూడా తగ్గకుండా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ నిజం అందరికంటే ఎక్కువ జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు కాబట్టే సంక్రాంతి తర్వాత ఆయన జనంలోకి రాబోతూ ఉన్నారు. జనంలోకి జగన్ రావడం కొత్త ఏమీ కాదు. బట్ ఈరోజు ప్రారంభమవుతున్న కొత్త సంవత్సరంలో ఆయన మళ్ళీ 5 సంవత్సరాలు వెనక్కి పోయి పాత జగన్ ప్రత్యక్షం కాబోతూ ఉన్నారు. తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సరే, డెఫినెట్లీ ఒక పాలకుడిగా ఆయన మీద చాలా బాధ్యతలు ఉంటాయి, మధ్యలో చాలా లేయర్స్ ఉంటాయి. కాబట్టి తన ఒరిజినాలిటీ అయినటువంటి నిత్యం జనంలో ఉండడం అనే కాన్సెప్ట్కి దూరంగా ఉండిపోయారు. కానీ ఇప్పుడు అధికారం దూరం అయింది. తాను పార్టీ పెట్టిన దగ్గర నుండి ఏదైతే జనంతో కలిసిపోయి రాజకీయం చేశారో, ఇప్పుడు ఇంకా కొత్త సంవత్సరంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రధాన ఆయుధం, ప్రధాన బలం జనంతో కలిసి జనంలో ఉండి రాజకీయం చేయడం. సో ఈ కొత్త సంవత్సరంలో జగన్కి ఎదురయ్యే ప్రతి కఠిన పరిస్థితికి తాను సమాధానం చెప్పబోయేది ఈ రూపంలోనే. కారణం ఏంటి? నాయకులు ఎంతమంది పోయినా జగన్ అభిమానించే వాళ్ళైతే అభిమానం చెక్కు చెదరకపోవచ్చు. అండ్ అభిమానులను కాపాడుకోవాలి. జగన్ నాయకులు ఎంతమంది పోయినా జగన్ ఇమేజ్ అనేది తగ్గలేదు అని చూపెట్టాలి అంటే తాను జనంలో ఉండడమే ఒకటే మార్గం. తను జనంలో ఉండడమే ఒకటే మార్గం. సో ఇప్పుడు ఆయన దాదాపు సంక్రాంతి తర్వాత ప్రతి వారంలో 2 రోజులు పార్లమెంటు నియోజకవర్గ యూనిట్గా తీసుకొని రాబోతున్నారు, ప్రతి నియోజకవర్గంలో పర్యటించబోతున్నారంటే ఈ సంవత్సరానికి కావాల్సిన షెడ్యూల్ అంతా ఉంది. దాదాపు నెక్స్ట్ 8-9 మంత్స్ వరకు జగన్మోహన్ రెడ్డి గారు, అంటే దాదాపు నెక్స్ట్ సంవత్సరం స్టార్ట్ అయ్యేంత వరకు జనంలోనే ఉండబోతున్నారు. పొలిటికల్గా ప్రతి ఛాలెంజ్కు సమాధానమైన జనంలో నుండే చెప్పబోతూ ఉన్నారు. సో అప్పటికి ఇంకా జమిలీ మీద ఒక క్లారిటీ వస్తుంది.
ఈ షెడ్యూల్స్ అయిపోయేసరికి ఆ లోపే జమిలీ వస్తే రాజకీయంగా తను మరిన్ని కీలకమైన నిర్ణయాలు వేగంగా తీసుకొని ముందుకెళ్తారు. జమిలీ రాకుండా ఉంటే అండ్ కంటిన్యూస్గా ఆయన జనంలో ఉండే విధంగానే రెగ్యులర్ ఇంటర్వెల్స్లో ఆ విధమైన బ్లూ ప్రింట్ రెడీ చేసుకొని ముందుకెళ్తారు. So irrespective of one nation one election జమిలీ అనే దాంతో సంబంధం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు అయితే నిత్యం జనంలో ఉండబోతున్నారు. ఈ కొత్త సంవత్సరం నుంచి అది ప్రారంభం కాబోతూ ఉంది. రాజకీయంగా ప్రతి కఠిన పరిస్థితులకి ఆయన సమాధానం జనంలో నుండి చెప్పబోతూ ఉన్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఒక పార్టీ అధ్యక్షుడిగా తీసుకొని అమలు చేయబోతున్నటువంటి రెజల్యూషన్ అది. మరి మీరు మీ ప్రొఫెషనల్ లైఫ్లో అయినా, మీరున్నటువంటి మీ లైఫ్లోనైనా మీరు అలాంటి నిర్ణయాలు ఏవైనా కనుక లాంగ్ రన్లోనే తీసుకొని అమలు చేసి విజయం సాధించే దిశగా మీరు ముందుకెళ్ళండి మరి.